హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం వంకాయ పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఒక్కసారి ఈ వంకాయ పప్పుని ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అద్భుత అంటారు, చాలా చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా గిన్నెలోకి ఒక కప్పు కందిపప్పును తీసుకోవాలండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక కప్పు కందిపప్పుకి రెండున్నర కప్పుల నీళ్లు వేసేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టేసుకోవాలి. మీకు టైం లేకపోతే అలాగే అయినా వండుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజులో ఉండే వంకాయల్ని ఒక ఐదు కానీ ఆరు కానీ వంకాయల్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని డైరెక్ట్గా పప్పులోకి వేయకుండా ఒక రెండు మూడు నిమిషాలు ఉప్పు వేసిన నీళ్ళల్లో వేసేసుకొని దాని తర్వాత మనం ఇలా పప్పులో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజులో ఉండేటువంటి ఉల్లిపాయని స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజు నిమ్మపండు అంతా చింతపండును వేసుకోవాలి. అలాగే కారానికి తగ్గట్టుగా పది లేదా పన్నెండు పచ్చిమిర్చీలు వేసుకోవాలి. అలాగే ఒక రెండు పెద్ద సైజు టమోటోలు బాగా పండినవి స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ అయితే రానివ్వాలండి. త్రీ విజిల్స్ తర్వాత చూడండి, పప్పు అనేది చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని బాగా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి పోపు వేసేసుకోవాలండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనము రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక ఏడెనిమిది తెల్లుల్లిపాయల్ని చిత్తకొట్టి వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు వేసేసుకొని పోపు కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఇంకొద్దిసేపు కలర్ చేంజ్ అయ్యేంత వరకు పోపుని ఫ్రై అవ్వనివ్వాలండి. చూసారు కదా, ఇలా పోపు అనేది బాగా చేంజ్ అయిపోయిన తర్వాత కలరు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పుని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. పప్పు కన్సిస్టెన్సీ కొంచెం జారుగా రావాలి అనుకుంటే ఒక చిన్న టీ గ్లాసు వేడి నీళ్ళు అనేది మనము ఈ పప్పు మెదిపేసి ఉంటాం కదండి, ప్రెషర్ కుక్కర్లో వేసేసుకొని కలిపేసుకుంటే చక్కగా పప్పు అనేది కొంచెం జారు కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుందన్నమాట. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన వంకాయ పప్పు రెడీ అండి. చాలా బాగుంటుందండి. ఒక ఊర మిరపకాయ కానీ లేదు అప్పడం కానీ పెట్టుకొని వేడివేడి అన్నంలో తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీ కదా, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.